హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో వెరీ లో బడ్జెట్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చి మనకి SFT వచ్చి 1050, 1050 SFT అంటూ వస్తుందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చిందండి. మనకి ఇది వచ్చి మోరంపూడి ఏరియాలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కిచెన్లో కూడా మనకి modular type of kitchen, glassing work అయితే అయ్యిందండి. ప్రతి గదిలోనూ కబోర్డింగ్ వర్క్ అయితే ఫినిష్ అయింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. ఒకవేళ మీరు రెంటల్ పర్పస్గా ఇచ్చినా కూడా ఇది మంచి ఏరియాలో ఉంది కాబట్టి మనకి రెంట్స్ పర్పస్గా కూడా వస్తాయండి. ఇది వచ్చి మనకి Rajahmundry మోరంపూడి దగ్గరలో అయితే ఉంటుందండి. కాంప్లెక్స్ వచ్చి మనకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. స్టేషన్ కూడా మనకు ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫర్ ఫేసింగ్ ఫ్లాట్ for సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని టోటల్ SFT వచ్చి 1050 అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 37 గజాలంటూ వస్తుందండి. 2 బెడ్రూమ్స్కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అంటూ ఉన్నాయి. Full cupboarding work, wooden cupboarding work అయితే చేయించుకున్నారు. సీలింగ్ వర్క్స్ కూడా చేయించుకున్నారండి. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కింద మనకి అంతా టైలింగ్ వర్క్ అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి టైలింగ్ వర్క్స్ అయితే చేయించుకున్నారు. బాల్కనీస్ వచ్చి మనకి 2 బాల్కనీస్ అంటూ వచ్చాయండి. ఫ్లోర్కి వచ్చి మనకి 4 అపార్ట్మెంట్లు అంటూ ఉంటాయండి. కార్ పార్కింగు, లిఫ్ట్ కూడా ఉందండి. జనరేటర్ కూడా ఉంది. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ కట్టి మనకి 6 సంవత్సరాలు ఓల్డ్ అయ్యిందండి. బ్యాంక్ లోన్ మనకి 80 to 90% వరకు వస్తుందండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి 43 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మా యొక్క ఆఫీస్ అడ్రస్ Rajahmundry MRO office ఎదురుకుండా ఉన్న SS communications అండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel.